ఒక ఊరిలో చెరువు ఉండేది. అందులో రెండు తాబేళ్లుండేవి. వాటిలో ఒకటి చాలా మంచిది. ఇతరులకు సహాయం చేస్తూ అందరినీ మంచిగా పలకరిస్తూ ఉండేది. రెండో తాబేలుకు చాలా గర్వం. ఎవరితోనూ మాట్లాడేది కాదు. ఎప్పుడు ఎవరో ఒకరితో గొడవలు పెడుతూనే ఉండేది. ఒకరోజు చెరువు గట్టు మీదకు వెళ్ళగా అక్కడ కనిపించిన మరో తాబేలుతో కొట్లాటకు దిగింది. ఆ గొడవల్లో ఆ తాబేలు తిరగబడింది. ఎంత ప్రయత్నించినా సరిగ్గా నిలబడలేకపోయింది. తాబేలు కష్టాలను గమనించిన కాకి చెరువులో చేపలకు ఈ విషయాన్ని చెప్పింది. కానీ తాబేలు విషయం తెలిసిన మిగతా చేపలు, జీవులు దానికి సహాయం చేయడానికి నిరాకరించాయి. చాలాసేపటి వరకు కష్టపడిన తాబేలు తన జీవితం ముగిసిందని చింతించింది. రెండో తాబేలు ఎప్పటికీ చెరువులోకి రాకపోవడం గమనించిన మొదటి తాబేలు ఏమైందా అని గట్టు మీదకు వెళ్లి చూసింది. తిరగబడి ఉన్న రెండో తాబేలును నిలబెట్టింది. ఏమైంది అని ప్రశ్నించగా జరిగిన సంగతి చెప్పింది. ఇంకెప్పుడు ఎవరితోనూ గొడవ పడనని, బుద్ధి వచ్చిందని క్షమాపణ చెప్పింది. అప్పటి నుంచి అందరితోనూ స్నేహంగా ఉండేది. నీతి: ఇతరులతో మంచిగా ఉన్నప్పుడే మనకు కష్టం వచ్చినప్పుడు ఎవరైనా సహాయం చేస్తారు.